నమస్తే అందరికీ, నమస్తే. మంచిగా ఉన్నారు ఒక్కొక్కరు, గుంటూరు మిరపకాయ లెక్కనే ఉన్నారు. లైలా ట్రైలర్ చూసిరా? ఎట్లా మీ కాలేజ్ అమ్మాయిలు బాగుంది? మీ కాలేజ్ అమ్మాయిల కంటే బాగానే ఉందా లైలా? ఆ? సో ఫిబ్రవరి 14 వస్తున్నాం. డెఫినెట్లీ లైలా మీ అందరికీ, మీకు ఫిబ్రవరి 14 సింగిల్ ఉన్న బాయ్స్ అందరు బాధపడకండి, మీ అందరి కోసం లైలా ఉంది. అండ్ సింగిల్ ఉన్న అమ్మాయిలు కూడా బాధపడకండి, మీ అందరికి సోను మోడల్ ఉన్నాడు. అండ్ నాకు తెలిసి చాలా టైం తర్వాత కాలేజీలో అబ్బాయిలు ఎంత రీసౌండ్ వస్తుందో అమ్మాయిలు అంత రీసౌండ్ వస్తుంది ఇక్కడ. ఒక్కసారి జస్ట్ ఒకసారి అమ్మాయిలు ఒకసారి సోను అని పిలవరా, అబ్బాయిలు ఒకసారి లైలా అనండి. లేదురా, అమ్మాయిలదే ఎక్కువ ఉంది sound. Very nice to see you all. అసలు మీ ఎనర్జీ చూస్తుంటే నాకే భయం అవుతుంది. I miss my college days. నేను కూడా ఫెస్ట్లో I used to perform on stage అనమాట, ఫస్ట్ ఉంటుండే. So I wish I can go back to those days. So college days మళ్ళీ రావు. ఎంత లైఫ్ని అంత సీరియస్గా, లైఫ్ని అంత సీరియస్గా తీసుకోకుర్రి. మీరు ఎంత లైట్ తీసుకుంటే లైఫ్ అంత మంచిగా ఉంటుంది. కాలేజ్ అయినాక ఎట్లా మన కష్టాలు తప్పవు. సో కాలేజ్ ఉన్న రోజులు మాత్రం లైఫ్ని ఎక్కువ సీరియస్ తీసుకోకుండా చిల్ కొట్టుర్రి, ఎంజాయ్ చేయర్రి. క్లాస్లో ప్రతి ఒక్కరికి ఫస్ట్ ర్యాంక్ రాదు. నాకు లాస్ట్ నుండి కూడా ఫస్ట్ ర్యాంక్ రాలేదు, కానీ నేను ఈడున్నా.
Education is not everything, but చదువుకోండి, అట్లా చదువుకోవద్దని చెప్పట్లేను, బట్ లైఫ్ని కొంచెం ఈజీగా తీసుకోండి. Mental health comes first. అందరు మీకు మీ హార్ట్ని ఫాలో కండి. సో డైలాగా? డైలాగ్ ఎవరిది కావాలి రాజా? ఇప్పుడు కన్ఫ్యూజన్ కదా మనకి. మీకు విశ్వక్సేన్ది కావాలా, దాస్ది కావాలా, లైలాది కావాలా, తెలియదు కదా మనకి. సో మీకు ఆ ట్రైలర్లో లైలా మొత్తం ఉంది, కానీ కొంచెం సేపు సోను వచ్చిపోతాడు. సో సోను మోడల్ భాషలో చెప్పాలంటే మర్యాదగా ఇక్కడ నుండి మింగేయండి, లేకపోతే ఒక్కొక్కరిని గజ్జలు వలుగుతాయి, గవ్వలు అదురుతాయి. సో Feb 14 ఒక్కసారి ఎల్ ఫర్ లైలా నా కోసం మీ అందరు ఒకసారి ఒక చేతిలో ఎల్ పెట్టండి, ఇంకో చేతిలో ఫ్లాష్ లైట్ పట్టుకోండి, ఓకేనా?